నియోజకవర్గంలో గంజాయి అణచివేతకు శాసనసభ్యునిగా ఎన్నికైన ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ తనదైన శైలిలో చర్యలు చేపట్టారు. ఎన్నికలప్పుడు తెలిపిన విధంగా గెలిచిన వారం రోజుల్లో గంజాయిపై ఉక్కుపాదం మోపేలా పోలీసు యంత్రాంగానికి పూర్తి స్వేచ్ఛనిచ్చి గంజాయి పట్టివేతకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అందులో భాగంగా ఆదివారం గతంలో ఎప్పుడూ లేని విధంగా 8 మంది గంజాయి కలిగి ఉన్న నిందితుల్ని అరెస్టు చేశారు. గంజాయి విక్రయిస్తున్న బాలాజీరావుపేటకు చెందిన 8 మంది నిందితుల్ని అరెస్టు చేసి వారి వద్ద నుంచి 40,000 రూపాయల విలువైన 2 కేజీల గంజాయిని 3 టౌన్ పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. ఎమ్మెల్యే మనోహర్ గంజాయిపై దృష్టి పెట్టాలని తాము సూచించామని, ఇతర రాష్ట్రాల నుంచి గంజాయిని తెచ్చి తెనాలి ప్రాంతానికి తీసుకువచ్చి వివిధ వ్యక్తుల ద్వారా వివిధ ప్రాంతాలలో విక్రయిస్తున్నారని 3 టౌన్ పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి గంజాయి నిందితుల్ని పట్టుకున్నారని తెలిపారు. వారి వద్ద నుంచి గంజాయి స్వాధీనం చేసుకున్నారని, గంజాయిని విక్రయించినా సేవించిన కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ ఎం రమేష్ హెచ్చరించారు.
నా జ్యూరిస్డిక్షన్ ఉన్నటువంటి 3 town Tenali 3 town police station limits గంజాయితో పొజిషన్ ఉన్నటువంటి 8 మంది వ్యక్తుల్ని 3 town Tenali 3 town inspector గారు రమేష్ బాబు గారు నిన్న 4:30కి ఈ బాలాజీరావుపేట అవుట్స్కట్స్ దగ్గర అరెస్ట్ చేస్తాం జరిగింది. ఈ కేసులో A1 అయినటువంటి మహమ్మద్ షఫీ సర్దార్, ఇతను వెస్ట్ బెంగాల్. ఇతను గత సంవత్సరం నుంచి కూడా తెనాలిలో ఉంటూ ఒక టైలరింగ్ షాప్ లో పనిచేస్తూ ఇతను ఈ వెస్ట్ బెంగాల్ సంబంధించి ఒరిస్సా, ఆ ఒరిస్సా ప్రాంతంలో అన్నోన్ పర్సన్స్ దగ్గర ఆ గంజా కొని ఈ తెనాలి ప్రాంతంలో చాలా మందికి ఇచ్చి వాళ్ళ ద్వారా సరఫరా చేస్తున్నాడు. మరి గంజా విషయానికి వస్తే అందరికీ తెలిసిన విషయమే. మరి అది కన్జ్యూమ్ చేస్తే ఆరోగ్యానికి హానికరం, అలాగే ఫ్యామిలీ సెటప్ కూడా దానికి డిస్టర్బ్ అవుతుంది. అలాగే క్రిమినల్ కేసుల్లో involve NDPS act, narcotic drugs act కింద కేసెస్ పెడితే జైల్లో ఉండవలసిన పరిస్థితులు ఉంటాయి. మరి వాళ్ళ కెరియర్ కూడా, వాళ్ళ స్టూడెంట్స్ కూడా కొంతమంది కన్జ్యూమ్ చేసే పరిస్థితులు సమాజంలో ఇప్పుడు ఉన్నాయి కాబట్టి వాళ్ళ యొక్క కెరియర్ కూడా పోయే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ గతంలో కూడా మా ఎస్పీ గారు డ్యూటీ సార్, అలాగే ఐజీ గారు సర్వశ్రేష్ఠ రిపోర్ట్, అలాగే గౌరవ డీజీపీ గారు హరీష్ గుప్తా సార్ యొక్క ఆధ్వర్యంలో గత ఎలక్షన్స్ చేస్తాం, మీడియా యాక్ట్ కింద వాళ్ళని బుక్ చేస్తాం. అవసరమైతే నగర బహిష్కరణ కూడా ఎక్స్టర్మెంట్ కూడా ఒక రోజు పంపిస్తామని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. దయచేసి ఎవరు కూడా ఈ గంజా మీద ఆరోగ్యాలు స్పాయిల్ అయ్యి సమాజం డిస్ట్రాయ్ అవుతున్న ప్రక్రియలో ఎవరైనా భాగస్వాములు అయితే మటుకు వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోబడినని చెప్పేసి పోలీస్ ద్వారా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం అందరికీ. దయచేసి అవన్నీ కూడా మానుకోండి. చాలా స్ట్రెండస్ యాక్షన్ దీని మీద ఉంటుంది. టీమ్స్ కూడా ఫామ్ చేసాం ఆల్రెడీ. ఎక్కడున్నాయో ఐడెంటిఫై ప్లేసెస్ కూడా మేము చేస్తాం జరిగింది. ఈ సందర్భంగా మరి ఇంత ఎంతో బిజీగా ఎలక్షన్ బిజీగా ఉన్న తర్వాత కౌంటింగ్ తర్వాత కూడా చాలా కొన్ని చోట్ల చిన్న చిన్న సంఘటనల్లో కూడా అందరూ కూడా మమేకమై మేము ఉండగా, అయితే 3 టౌన్ ఇన్స్పెక్టర్ గారు మేము చెప్పగానే మా ఇన్స్ట్రక్షన్స్ కంప్లై చేస్తూ ఇమీడియట్ గా కూడా టీమ్స్ ఫామ్ చేసి అతి కొద్ది సమయంలోనే మరి ఇంత 7-8 మందిని వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తామంటే ఇది not a joke. వాళ్ళని అరెస్ట్ చేసినందుకు ప్రత్యేకంగా 3 టౌన్ ఇన్స్పెక్టర్.